కడప జిల్లా జమ్మలమడుగు ప్రాంతీయ వైద్యశాలలో స్వస్థ నారీ శక్తి పరివార అభియాన్ పథకం కింద మహిళలు చిన్నారుల కోసం ప్రత్యేక వైద్య సేవలు అందిస్తున్నట్లు జిల్లా ఆసుపత్రి డాక్టర్ హిమాదేవి తెలిపారు. సేవలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జమ్మలమడుగు ఏరియా హాస్పిటల్ను సందర్శించిన ఆమె అన్ని వార్డులను పరిశీలించారు. ఈ పథకం కింద మహిళలు పిల్లల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తున్నారని డాక్టర్ చెప్పారు.
మరి ఎన్టీఆర్ వైద్య సేవ మొన్న 17వ తేదీ నుంచి స్వస్థ నారి సశస్త పరివార్ అభియాన్ ప్రోగ్రాం కింద మహిళల కోసము, పిల్లల కోసము ప్రత్యేకమైన ఒక మెడికల్ డ్రైవ్ తీసుకురావటం అనేది జరిగింది. ఇందులో భాగంగా ఈ హాస్పిటల్లో జరుగుతున్న సేవలు, ఈ ప్రోగ్రాం కింద జరుగుతున్న కార్యక్రమాలను పరిశీలించడానికి గాను ఈరోజు డిసిహెచ్ఎస్గా ఈ ఏరియా హాస్పిటల్ జమ్మలమడుగుకు రావడం జరిగింది. ఇక్కడ మహిళలందరికీ కూడాను క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ చేయబడుతుంది. ఎనీమియా ఉందేమో చూడబడుతుంది. తర్వాత బీపీ, హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కూడాను స్క్రీనింగ్ చేసి వీళ్ళల్లో అవసరమైన ఇతర రక్త పరీక్షలన్నీ కూడా చేసి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఎర్లీగా డిటెక్ట్ చేసి ముదరకుండా ఉన్నప్పుడే తగిన వైద్యం అందించే దిశగా మన డాక్టర్స్ కూడాను మన స్టాఫ్ అందరి సహాయ సహకారాలతో ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ కూడాను ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చేయించాలి అని ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు.